Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో మనమంతా కూడా కష్టంగా చేసుకునే పనులను ఈజీగా సింపుల్గా చేసుకుని మన టైంని ఇంకా మనీ ఆదా చేసుకునే టిప్స్ అనేవి ఈ వీడియోలో చెప్పబోతున్నానండి. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసినట్లయితే మీ శ్రమను ఖచ్చితంగా తగ్గించుకుంటారండి. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా మొదటి టిప్ ఏంటంటే, మనం మార్కెట్ నుంచి ఇలాంటి రోజా ఫ్లవర్స్ కానీ లేదంటే చామంతులు కానీ ఇలాంటివన్నీ తెచ్చుకుంటాం కదండి. తర్వాత మనము ఒక బౌల్ తీసుకుని అందులో వాటర్ పోసుకుని పూలు అందులో వేసుకుని డెకరేషన్ చేసుకుని ఇంట్లో పెట్టుకుంటూ ఉంటాం కదండి. అలాంటప్పుడు ఆ పూలు ఒక రోజంతా కూడా బాగా ఫ్రెష్గా అనిపించిన మరుసటి రోజుకి వాటిపైన ఉండేటటువంటి రేకల మీద నల్లగా వడిలిపోవటం కానీ లేదంటే పూలు నల్లగా మారిపోవటం వడిలిపోవటం అలా ఉంటూ ఉంటాయి కదండి. అలా కాకుండా ఈ పూలు అనేవి వారం రోజుల పాటు బౌల్లోనే ఫ్రెష్గా ఉండటానికి ఒక టిప్ చెప్తానండి. అదేంటంటే, మనము ఇంట్లో రోజువారీ కోకోనట్ ఆయిల్ ఉపయోగిస్తాం కదండి. ఆ కోకోనట్ ఆయిల్ తీసుకుని ఇలా ఒక బౌల్ కానీ ప్లేట్లో కానీ వేసుకోవాలండి. కొద్దిగా వేసుకున్న తర్వాత దాంట్లో మనం ఏ పూలైతే ఇలా బౌల్లో వేసుకోవాలనుకుంటున్నామో ఆ పూలని ఇలాగా కొబ్బరి నూనెలో కొద్దిగా ముంచి, అంటే ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా డిప్ చేసి తర్వాత ఆ పూలను కనుక మనము బౌల్లో వేసి పెట్టుకున్నాం అనుకోండి, ఆ పూలు అనేవి వారం రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయండి. మనం ఎప్పుడు చూసినా కూడా అప్పుడే ఆ బౌల్లో పూలు వేసి డెకరేట్ చేసుకున్నట్లుగా అనిపిస్తాయండి. ఈ టిప్ అనేది 100% వర్క్ అవుతుందండి. ఈ టిప్ ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనము బట్టలు అవి కుట్టడానికి దారపు రీల్ అనేది ఉపయోగిస్తూ ఉంటాం కదండి. దానికి ఉండేటటువంటి దారం అంతా అయిపోయిన తర్వాత మనకి ఇలా ఒక చిన్న రోల్ అనేది మిగిలిపోతూ ఉంటుంది కదండి. దీన్ని మనం ఎందుకు పనికిరాదు, వేస్ట్ అని పడేస్తాము. అలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఈ కార్డ్బోర్డ్ రోల్కి ఒకవైపున ఇలాగా ప్లాస్టర్తో మనము కవర్ చేసేయాలండి. తర్వాత మనము ఈ రోల్కి అటువైపున మనకి ఓపెన్గా ఉంది కదండి, దాంట్లో మనకి ఇలాగా హెమ్మింగ్ సూదులు కానీ లేదంటే మిషన్ కుట్టే సూదులు ఏవైనా సరే ఇలా వేసుకోవచ్చండి. ఇలా వేసుకొని మనము మిషన్ కుట్టే దగ్గర ఒక పక్కగా పెట్టుకున్నాం అనుకోండి, మనకు కావాల్సినప్పుడు ఈజీగా తీసుకుని వాడుకోవటానికి వీలుగా ఉంటుందండి. ఇలాగే మనము మిషన్ కుట్టే సూదులు ఒక దాంట్లోనూ లేదంటే మనకి ఇలా హెమ్మింగ్ చేసే సూదులు ఒక దాంట్లో కూడా ఇలా మనం వేరువేరుగా పెట్టుకుని మిషన్ దగ్గర పెట్టుకున్నట్లయితే మనకి అవసరమైనప్పుడు తీసుకుని వాడుకోవటానికి కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. ఇంకా థర్డ్ టిప్ ఏంటంటే, స్కూళ్ళకు వెళ్ళే పిల్లలకి మనము ఇలాంటి స్కేళ్ళు అనేవి కొనిస్తూ ఉంటాం కదండి. ఆ స్కేళ్ళు అనేవి వాళ్ళు ఎక్కువ సార్లు వాడటం వల్ల లేదంటే వాడగా వాడగా వాటి మీద ఉండేటువంటి నెంబర్స్ అన్నీ కూడా చెరిగిపోతూ ఉంటాయి కదండి. అలా చెరిగిపోయినప్పుడు మళ్ళీ మనం కొత్త స్కేలు కొనివ్వాల్సి ఉంటుంది. అలా కాకుండా స్కేల్ మీద ఉండేటటువంటి నెంబర్లు చెరిగిపోకుండా ఉండటానికి ఒక టిప్ చెప్తానండి. అదేంటంటే, ఇలా స్కేల్ మీద ఇలా మనకి ట్రాన్స్పరెంట్ టేప్ అనేది ఉంటుంది కదండి. ఆ టేప్ని కనుక అంటించేసామనుకోండి, ఆ స్కేల్ మీద ఉండేటటువంటి నెంబర్స్ అన్నీ కూడా చెరిగిపోకుండా కూడా ఉంటాయండి. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి. ఇంకా ఫోర్త్ టిప్ ఏంటంటే, మన ఇంట్లో ఇలాంటి కళ్ళజోడు బాక్సులు అనేవి ఖాళీగా ఉంటూనే ఉంటాయి కదండి. మనము జర్నీస్కి అలాంటివి వెళ్ళినప్పుడు ఇలాంటి బాక్సుల్లో కనుక ఇలా మనకి లిప్ బామ్లు కానీ, లిప్స్టిక్లు కానీ, లేదంటే మన బొట్టు బిళ్ళల ప్యాకెట్లు కానీ, లేదంటే రబ్బర్ బ్యాండ్స్ కానీ ఏవైనా 2 రోజులకు సరిపడా పట్టుకెళ్ళాలనుకున్నప్పుడు ఇలా కళ్ళజోడు బాక్స్లో పెట్టుకుని మనం పట్టుకెళ్ళామనుకోండి, అక్కడ మనము వెతుక్కోకుండా ఈ బాక్స్లోనే ఉంటాయి కాబట్టి మనము ఈజీగా తీసుకుని వాడుకోవడానికి కూడా వీలుగా ఉంటుందండి. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి. ఇంకా ఫిఫ్త్ టిప్ ఏంటంటే, మనము ఆర్టిఫిషియల్ జ్యువెలరీ అనేది కొంటూ ఉంటాం కదండి. ఇలాంటివి కొన్నప్పుడు మనము ఇలాంటివి ఫంక్షన్లకు పెట్టుకెళ్ళినప్పుడు ఒక్కొక్కసారి వాటి వెనకాల ఉండేటటువంటి సేల్ అనేది పడిపోతూ ఉంటుంది కదండి. అలా పడిపోయినప్పుడు మనము మళ్ళీ వాటిని తిరిగి ఫంక్షన్లోనే మళ్ళీ పెట్టుకునే టిప్ ఒకటి చెప్తానండి. అదేంటంటే మనము ఫంక్షన్లకి హ్యాండ్ బ్యాగ్లో ఇలాంటి బొట్టు బిళ్ళలు కూడా పెట్టుకుని వెళ్తూ ఉంటాం కదండి. అలాంటప్పుడు ఈ బొట్టు బిళ్ళను ఒకదాన్ని తీసుకుని ఇలా చెవి కమ్మకి వెనకాల ఇలా కనుక బొట్టు బిళ్ళ మనం పెట్టుకున్నామనుకోండి, మనకి చెవి కమ్మ అనేది పడిపోకుండా ఉంటుందండి. మనము ఎలాంటి హడావిడి టెన్షన్ లేకుండా ఇలా కనుక మనము స్టిక్కర్ని కనుక పెట్టుకున్నామనుకోండి, మనకి స్టిక్కర్ అనేది ఆ చెవి కమ్మకి పట్టుకుని ఉంటుంది కాబట్టి మనకి చెవి కమ్మ అనేది పడిపోతుందనే టెన్షన్ ఉండదండి. మనం ఎలాంటి టెన్షన్ లేకుండా ఫంక్షన్ అయ్యే వరకు కూడా మనము చెవి కమ్మలను ఇలా పెట్టుకోవచ్చండి. ఈ టిప్ అనేది మీకు 100% వర్క్ అవుతుంది అనుకుంటున్నానండి. ఇంకా సిక్స్త్ టిప్ ఏంటంటే, మనము ఇల్లు ఊడ్చినప్పుడు డస్ట్ అంతా కూడా ఇలాంటి చాట్లోకి ఎత్తుతూ ఉంటాం కదండి. ఆ చాట్ అనేది రోజు మనం అందులోకి దుమ్ము అది ఎత్తినప్పుడు చాట్ అంతా కూడా మనకి డస్ట్గా మారుతుంది కదండి, కొంచెం మురికిగా కూడా మారిపోతూ ఉంటుంది. అలా కాకుండా మనకి చాట్ అనేది ఎప్పుడూ కూడా మనకి దుమ్ము పట్టకుండా నీట్గా ఉండాలనుకునే వారికి ఈ టిప్ ఒకటి చెప్తానండి. అదేంటంటే మనకి ఏదైనా క్యారీ బ్యాగ్ కానీ లేదంటే ఇలాంటి కవర్లు కానీ ఉంటాయి కదండి. ఒక పెద్ద కవర్ని తీసుకొని ఇలా చాటకు కనుక ఇలా మనం ముడి వేసేసుకున్నాం అనుకోండి, అందులో ఇప్పుడు మనం డస్ట్ కనుక ఇలా ఊడ్చి ఎత్తుకున్నాం అనుకోండి, మనకి చాట్ అనేది మురిగ్గా మారకుండా ఉంటుందండి. చాట్ అనేది ఎప్పుడు కూడా నీట్గా క్లీన్గా ఉండాలనుకుంటే ఈ టిప్ ఒకటి ట్రై చేసి చూడండి. ఎప్పటికీ కూడా మనకి చాట్ అనేది నీట్గా ఉంటుందండి. తర్వాత మనము చాట్ అనేది రోజు కడిగేటటువంటి శ్రమ కూడా మనకి తప్పుతుందండి. ఇంకా సెవెంత్ టిప్లోకి వెళ్ళిపోదామండి. అదేంటంటే మనము ఒక్కొక్కసారి ఈ చలికాలంలో పెద్దవాళ్ళు పిల్లలతో సహా దగ్గు జలుబుతో బాధపడుతూ ఉంటారు కదండి. అలాంటప్పుడు రోజు మనం మందులు వాడటం కూడా మంచిది కాదు కాబట్టి ఒకసారి ఇలా మీరు కూడా ట్రై చేసి చూడండి. దగ్గు జలుబు అనేది మనకి ఒకసారిగా కాకపోయినా ఇలా తరచుగా వాడుతూ ఉన్నట్లయితే మనకి దగ్గు జలుబు అనేది కంట్రోల్ అవుతుందండి. అదేంటంటే ఒక చిన్న అల్లం ముక్కను తీసుకుని ఇలాగా అల్లం ముక్కను దంచి కానీ లేదా తురుముకుని కానీ దాంట్లో ఉన్నటువంటి రసాన్ని ఇలా తీసుకోవాలండి. ఇలా తీసుకున్న తర్వాత అందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు తేనె కలుపుకోవాలండి. తేనె కలుపుకున్నట్లయితే పిల్లలకి ఇచ్చినట్లయితే వాళ్ళు మారం చేయకుండా ఈజీగానే తాగుతారండి. తర్వాత పెద్దవాళ్ళు కూడా ఇలాగ తీసుకోవచ్చు, లేదంటే పెద్దవాళ్ళు అల్లాన్ని ఇంకొక రకంగా కూడా తీసుకోవచ్చు. అది ఎలాగంటే అల్లం ముక్కని ఒక పెనం మీద పెట్టుకుని వేడి చేసుకోవాలండి. కొంచెం వేడెక్కిన తర్వాత అల్లం అనేది చల్లారిన తర్వాత అల్లం ముక్కను మనం బుగ్గన ఉంచుకున్నాం అనుకోండి, దాని నుంచి వచ్చేటటువంటి సారం ఉంటుంది కదండి, ఆ సారం అనేది మనం మింగుతూ ఉన్నాం అనుకోండి, మనకి గొంతు అనేది కూడా క్లియర్గా ఉంటుందండి. తర్వాత దగ్గు జలుబు అనేది కూడా చాలా ఈజీగా తగ్గిపోతుందండి. టిప్ నచ్చితే కనుక మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. టిప్ అనేది మీకు యూజ్ఫుల్ అవుతుంది అనుకుంటున్నానండి. ఇంకా లాస్ట్ టిప్ ఏంటంటే మనము ఒక్కొక్కసారి కిచెన్ అనేది ఎంత బాగా క్లీన్ చేసుకున్నా, లేదంటే సింక్ అనేది కూడా ఎంత బాగా క్లీన్ చేసుకున్నా మనకి బొద్దింకలు, చిన్న చిన్న పురుగులు అలాంటివి వస్తూ ఉంటాయి కదండి. అలా కాకుండా మనం ఇలా కనుక సింక్ను కానీ క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనకి కిచెన్ అనేది నీట్గా ఉంటుందండి. అదేంటంటే ఒక బౌల్ తీసుకుని అందులో పసుపు వేసుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్ పసుపు అయితే సరిపోతుందండి. తర్వాత అందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ సోడా లేదంటే బేకింగ్ పౌడర్ ఉంటుంది కదండి, అది వేసుకోవాలి. తర్వాత అందులోనే ఒక 2-3 కర్పూర బిళ్ళలు ఇలా నలిపి వేసుకోవాలండి. తర్వాత ఇదంతా కలుపుకోవాలి. ఇదంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఎలా ఉపయోగిస్తామంటే, మనము కిచెన్లో గిన్నెలు తోమే సింక్ ఉంటుంది కదండి, ఆ సింక్లో మనము ఎంత నీట్గా ఉన్నా కూడా మనకి సింక్ నుంచే ఆ గొట్టాల నుంచి కూడా మనకి ఇలా బొద్దింకలు అనేవి వస్తూ ఉంటాయి కదండి. అందుకని మనం సింక్లోనే ఈ పౌడర్ని వేసుకొని మనం సింక్ అంతా కూడా చాలా నీట్గా క్లీన్ చేసుకోవాలండి. ఇలా పౌడర్ అంతా సింక్లో చల్లేసుకోవాలి. చల్లేసిన తర్వాత ఒక బ్రష్ని తీసుకొని మనం సింక్ అంతా కూడా ఇలా క్లీన్ చేసుకోవాలండి. దాంట్లో ఉండేటటువంటి నాచు అలాంటిది ఉంటుంది కదండి, కార్నర్స్లో కూడా బాగా మురికి పడుతూ ఉంటుంది. ఒక్కొక్కసారి మనం క్లీన్ చేసినా కూడా ఆ మురికి అనేది అలాగే ఉండిపోతుందండి. మనం ఇలా తయారు చేసిన ఈ పసుపుతో తయారు చేసాం కదండి, పసుపు అనేది మంచి యాంటీబయాటిక్ పనిచేస్తుంది. తర్వాత ఇందులో వేసినటువంటి వంట సోడా కూడా మనకి చెడు వాసనలు రాకుండా కూడా చేస్తుందండి. కర్పూరం అనేది దోమలు, పురుగులు, బొద్దింకలు అలాంటివి రాకుండా కూడా చేస్తుందండి. బ్యాక్టీరియాని కూడా ఎక్కువ కాకుండా చేస్తుంది. తర్వాత ఇవన్నీ కూడా మనం కలిసి ఇలా రుద్దుకున్నాం కాబట్టి సింక్ అనేది చాలా ఈజీగా క్లీన్ అవుతుంది. ఇదే పౌడర్తో మనము గ్యాస్ స్టవ్ని ఇంకా గ్యాస్ గట్టు ఉంటుంది కదండి, ఆ గట్టును కూడా మనం ఇదే పౌడర్తో క్లీన్ చేసుకున్నాం అనుకోండి, కిచెన్ కూడా చాలా నీట్గా క్లీన్ అయిపోతుందండి. మనకి ఎలాంటి బ్యాక్టీరియా రాకుండా ఇంకా మనకి కిచెన్ అనేది నీట్గా ఉంటుందండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. Thanks for watching this video. Thank.